Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు మొదటి 8 ఎపిసోడ్లు కూడా కంటిన్యూషన్ ఉండదు. అందుకే నేను డిస్క్రిప్షన్లో ఈ రాధ కృష్ణార్పణం ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. ఒకసారి దాన్ని చెక్ చేసుకున్నారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 54వ భాగం. వెనక్కి తిరిగిన రాధికని చూసి తను చూస్తుంది ఎవరినో అర్థం కాక రాధా అంటూ బొమ్మలా నిలబడిపోయాడు సాకేత్. నవ్వుతూ, అరే చిన్నబావా, నువ్వింకా నిద్రపోలేదా అంటూ దగ్గరికి వచ్చిన రాధికని చూసి అప్పుడు తేరుకుంటూ, నువ్వా రాధిక? అవును నేనే. ఏ ఈ టైంలో ఏదైనా దయ్యం వచ్చిందనుకున్నావా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపి, కానీ నువ్వు నువ్వులా లేవేంటి అని అయోమయంగా అడిగాడు. నేను నేనులా లేకపోవడం ఏంటి బావా, నేనెప్పుడూ ఇలానే ఉంటాను కదా. అంటే బొట్టు కాటుక? ఓ అదా, ఈ టైంలో ఎందుకని పెట్టుకోలేదు. ఓ గాడ్, ఆడవాళ్ళు పెట్టుకునే చిన్న బొట్టు సైజులో ఇంత చేంజ్ కనిపిస్తుందా అనుకుంటూ చూస్తుంటే, ఏమైంది బావా? ఏం లేదులే, కానీ నువ్వు ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నావు? అది రాత్రి వంట చేస్తున్నప్పుడు ఆయిల్ చేతి మీద పడింది, చిరాగ్గా ఉంటేను స్నానం చేశాను, జుట్టు ఆరలేదు, అందుకే నిద్ర పట్టక ఇక్కడే నిలబడ్డాను. అలాగా అన్నాడే కానీ అతడి చూపు మాత్రం రెప్ప కూడా వేయడం మర్చిపోయి రాధికనే చూస్తుండిపోయింది. నువ్వేంటి ఇంకా నిద్రపోలేదు బావా? లేదు, చదువుకుంటూ లేట్ అయింది, ఇక్కడ లైట్ వెలుగుతుంటేను వచ్చాను. అలాగా, సరే, కానీ నువ్వెప్పుడూ చుడిదార్ వెయ్యవు కదా? ఎందుకు వేయను, అప్పుడప్పుడు వేసుకుంటాను. ఎందుకు ఎప్పుడు వేసుకో? నవ్వుతూ, ఇంటి పని చేయడానికి నాకు ఆ డ్రెస్లో అంత కన్వీనియంట్గా ఉండదు బావా. అలాగా అంటూ చూస్తుంటే, ఇక వెళ్ళి పడుకో బావా, బాగా లేట్ అయింది. లేదు, నాకు నిద్ర రావట్లేదు. సంజయ్ని తలుచుకుంటున్న రాధిక కూడా నాకు కూడా రావట్లేదు. అయితే అలా బాల్కనీలో కూర్చుందామా? సరేనని తలూపడంతో చొరవగా తనే సాకేత్ చేయి పట్టుకొని బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చోబెట్టి తను కూడా కూర్చుంది రాధిక. హెయిర్ని విదిలించుకుంటూ తననే చూస్తున్న సాకేత్ని చూసి, ఏంటి బావా అలా చూస్తున్నావు? ఈరోజు నాకు నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు రాధిక.
కానీ నేను మామూలుగానే ఉన్నాను కదా. ఓ రోజు లంగావోణి వేసుకునేదాన్ని, ఈరోజు డ్రెస్ వేసుకున్నాను కదా, అందుకని నీకు అలా అనిపించేమోందేమో. అదే కాదు, నీ మొహంలో ఎప్పుడూ చూడని కొత్తదనం, ఎవ్వరూ చూడని అందాన్ని నేనే చూస్తున్నట్టు అనిపిస్తుంది అని తనలో తనే అనుకుంటున్నట్టు నెమ్మదిగా పైకే చెప్పాడు. అతడి మాటలు సరిగ్గా వినిపించక ఏంటి అంటే తడబడుతూ ఏం లేదు అని డిస్టర్బెన్స్గా ఉండడంతో నేనిక వెళ్తాను రాధి, నిద్రొస్తుందంటూ తననే చూస్తూ సాకేత్ వెళ్ళిపోయాడు. అప్పటికే సన్నగా చినుకులు రావడం మొదలవడంతో అరే వర్షం పడుగుతుంది అనుకుంటూ ఉయ్యాల్లో నుండి కిందకి దిగి రైలింగ్కి ఆనుకుని చేతుల్ని ఆకాశానికి చాపి కళ్ళు మూసుకుంది రాధిక. అదే టైంకి బాల్కనీలోనికి వచ్చాడు సంజయ్. సన్నగా చల్లగా పడుతున్న చినుకుల చమత్కారాలకు రాధిక మనసులో పులకింతలు మొదలైతే ఆ చినుకులను దోసిట్లో పట్టుకుని ముఖం మీద చల్లుకొని నెమ్మదిగా కళ్ళు తెరవగానే ఎదురుగా బాల్కనీలో నుండి కనిపిస్తున్న సంజయ్ని చూసి బిగుసుకుపోయి తలంచుకుంది. ప్లెయిన్గా ఉన్న చుడీదార్లో హెయిర్ మొత్తం ముందుకు వేసుకుని నిలబడి ఉన్న రాధిక స్పష్టంగా కనిపిస్తుంటే రైలింగ్ మీద చేతులు ఆనించి ఆమెనే చూస్తున్నాడు సంజయ్. నునుసిగ్గుతో కళ్ళు పైకెత్తిన తనకి సన్నగా పడుతున్న తుంపర్ల మధ్య ఉన్న ఆమె చంద్రుడిలా కనిపిస్తున్నాడానికి రూపానికి తెలియకుండా కళ్ళు వాలిపోతుంటే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక పరుగున లోపలికి వెళ్ళిపోయింది రాధిక. ఏంటిది? నేను చూసింది రాధికనేనా? ఖచ్చితంగా తనే. కానీ రోజూ కనిపించే తనకి ఈరోజు కనిపించిన తనకి ఎంత తేడా ఉంది? కేవలం చిన్ని చేంజెస్ వల్ల ఆడవాళ్లలో ఇంత మార్పు ఉంటుందా అనుకుంటున్న సాకేత్ కళ్ళ ముందు పదే పదే రాధిక నవ్వుతూ వెనక్కి తిరిగిన రూపమే మెదులుతుంటే, వావ్ రాధిక, నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు. బురదలో ఉన్నప్పుడు తామర పువ్వు అందం ఎలాగైతే కనిపించదో నువ్వు అంతే అనుకుంటూ బెడ్ మీద బోర్లా పడి పిల్లోని గట్టిగా హత్తుకొని తనలో తనే నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు సాకేత్. ఏంటన్నయ్యా నువ్వనేది? నిజం చెల్లెమ్మా, నేను వెళ్ళడం కాస్త లేట్ అయితే నా కూతురు బతుకు ఏమయ్యేదో ఏంటో అని బాధగా చెప్తున్నాడు పరంధాం. నువ్వు చెప్పిందే నేను నమ్మలేకపోతున్నానన్నయ్యా. సాకేత్ అల్లరి చేస్తాడేమో కానీ ఇలాంటి పాడు పనులు చేసే అలవాటు వాడికి లేదు. అదేంటమ్మా అలా అంటావు? నేను అబద్ధం చెప్తానా? నీకు ఆడపిల్ల ఉంది, నా బాధ నీకు అర్థం కావట్లేదా అంటుంటే ఇంకేమీ మాట్లాడలేకపోయింది రమ. జిమ్ రూమ్లో నుండి వచ్చిన సంజయ్ వీళ్ళ వాదన చూస్తూ, అమ్మా ఏంటిక్కడ గొడవ అని అడిగాడు. వచ్చావా అల్లుడు? రాత్రి నీ తమ్ముడు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడు? గౌతమిని తన రూంలోకి పిలిపించుకున్నాడు. అది మొద్దులా నిద్రపోతే ఏం చేయాలనుకున్నాడో ఏంటో. కరెక్ట్ టైంకి నేను వెళ్ళాను కాబట్టి నాలుగు తగిలించి దాన్ని లాక్కొచ్చాను.
ఏంటి, గౌతమిని తన రూంలోకి పిలిచాడా? అవునల్లుడు, నీకు తెలుసు కదా గౌతమికి నీకు పెళ్లి చేయాలని ఎప్పటి నుండో నేను అనుకుంటున్నాను అనగానే గట్టిగా మామయ్య అన్నాడు సంజయ్. ఉలిక్కిపడి, అంటే నేననుకున్నాను, ఆ లెక్కన చూస్తే అది వాడికి వదినతో సమానం, కానీ వాడేమో. గట్టిగా, ఇక ఆపుతావా? అక్కడేం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకా ఏం తెలుసుకోవాలల్లుడు, నా కళ్ళతో నేను చూశాను అంటుంటే, ఏంటి మావయ్య ఏదో చూశానంటున్నావు, దేని గురించి అంటూ ఆవలించు వచ్చాడు సాకేత్. కోపంగా చూస్తూ, రాత్రి నువ్వు చేసిన దాని గురించే అన్నాడు పరంధాం. నేనేం చేశాను మావయ్య అని భయంగా అడుగుతుంటే సీరియస్ టోన్తో, సాకేత్, రాత్రి గౌతమి నీ దగ్గర నిద్రపోయిందని చెప్తున్నాడు, నిజమేనా అని అడిగాడు సంజయ్. నిజమే అన్నయ్య. ఎందుకు? కార్డ్స్ ఆడుకుంటూ నిద్రపోయింది, వాడేదాన్ని పిలిచాలల్లుడు. నిజమా సాకేత్ అంటే తలంచుకుని అవునన్నట్టు తలూపాడు. చూశావాల్లుడు ఎంత ధైర్యంగా చెప్తున్నాడో, కాసేపు సైలెంట్గా ఉంటావా అని పరంధామ్ని కసిరి గౌతమిని కేకేశాడు సంజయ్. పరుగున వచ్చి సంజయ్ ఎదురుగా నిలబడింది గౌతమి. గౌతమి, వాడు చెప్పిందంతా నిజమేనా? ఆ టైంలో నువ్వక్కడేం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు. అది బావా, నేను మా నాన్న నీకోసం అంటుంటే, శకుని మామ నీ నెత్తిన నువ్వే కొరువు పెట్టుకున్నావు అని సాకేత్ నవ్వుకుంటున్నాడు. అమ్మో, ఇది నా కొంప ముంచేలా ఉంది అనుకుని, నోరు ముయ్యవే, నిద్ర పట్టకపోతే నోరు మూసుకుని సెల్ ఫోన్ చూసుకోవాలి, కానీ అలా బయటకు వచ్చి తిరుగుతూ ఉంటే ఇలానే జరుగుతుంది. మొహం మార్చుకొని, కానీ నాన్న నేను నువ్వు కాసేపు ఆపుతావా అని గట్టిగా గౌతమి, గౌతమి నువ్వు నిద్ర పట్టకే బయటకు వచ్చావా అని అడిగాడు సంజయ్. పరంధాం వైపు చూసిన గౌతమికి అవునన్నట్టు సైగలు చేస్తుంటే, నిన్నే అడిగేది అని గట్టిగా అడగడంతో అవునని చెప్పింది. ఇప్పుడు ఈ తింగర్తి ఏదో ఒకటి వాగి తిట్టించుకుంటుందేమో అనుకుని, నిజమే అన్నయ్య, నిద్రపోకుండా తిరుగుతుంటే నేనే పిలిచాను గేమ్ ఆడుకుందామని, అలాగే నిద్రపోయింది అని చెప్పాడు సాకేత్. తను నిద్రపోతే లేపాలని నీకు తెలీదా? ట్రై చేశానన్నయ్య, అదేమో లేవలేదు, అందుకే నేనే గెస్ట్ రూమ్లో పడుకోవాలనుకున్నాను, ఇంతలోకే మామయ్య వచ్చాడు. గౌతమి, వాడు చెప్పిందంతా నిజమేనా? నిజమే బావా, నేను చిన్న బావ కలిసి కార్డ్స్ గేమ్ ఆడుకున్నాం. విన్నావుగా, అక్కడ నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు, వాళ్ళిద్దరూ మామూలుగానే ఉన్నారు. నువ్వు లేనిపోనివన్నీ వాళ్ళకి కల్పించి చెప్పి వాళ్ళకి లేని ఆలోచనలని రప్పించకు. కానీ అల్లుడు, నేను నీకు ఈ ఇంటి మీద ఇంట్లో మనుషుల మీద నమ్మకం లేకపోతే హ్యాపీగా ఈ క్షణమే నీ కూతుర్ని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని కరాఖండిగా సంజయ్ చెప్పడంతో కంగారుగా, అయ్యో అదేం లేదల్లుడు, ఇదెవరిల్లు? నా చెల్లెలిల్లు. మీరంతా ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా? కాకపోతే వయసులో ఉన్న పిల్లలు కదా, అందుకే కాస్త కంగారు పడ్డాను, అంతకు మించి ఇంకేం లేదు.
అని పరంధామంటే, సాకేత్ ఇంకోసారి ఇది రిపీట్ కావకూడదు అని సంజయ్ గట్టిగా చెప్పడంతో సరేనన్నట్టు తలూపాడు సాకేత్. సంజయ్ అక్కడి నుండి వెళ్ళిపోతే డోర్ దగ్గర నుండి చూస్తున్న రాధిక మీద పడింది సాకేత్ చూపు.